Welcome to VANAM SOUNDARYAM. నేను మీ జమునారాణి. ఈరోజు దేవతలలో శక్తి స్వరూపిణిగా ఒక అవతారంలో ఉన్నటువంటి chinmasta devi గురించి చెప్తాను మీకు ఈరోజు. ఈ chinmasta devi ఉగ్ర రూపంలో ఉంటారు, త్యాగంగా కూడా ఉంటుంది. ఆమె జయ విజయ అనే తన చెల్లెళ్ళు దాహంగా ఉంది అంటే తన తల నరికి ఆ రక్తంతో తన చెల్లెళ్ళ దాహాన్ని ఆకలిని తీరుస్తుంది. అలాగనే మూడవ ధారగా పడే తన రక్తంతో తన తాలూకా ఆకలిని దాహాన్ని కూడా తీర్చుకుంటుందన్నమాట. ఆ రకంగా ఈ అవతారం ఉగ్రంగా ఉంటుంది, కానీ త్యాగాన్ని తెలియజేస్తున్న అవతారం అన్నమాట ఈ chinmasta devi అవతారం. తన భక్తులు ఆపదలో ఉన్నప్పుడు ఆ రకంగానే తను ఆ వారి తాలూకా బాధల్ని ఆర్తిని తీరుస్తుంది అని ఈ అవతారం ద్వారా మనం తెలుసుకోవచ్చును. chinmasta devi అవతారం ఉగ్రంగా ఉన్నా కూడా చాలా మహిమమైనటువంటిది, మహిమాన్వితంగా ఉంటుంది. ఈ దేవి పార్వతీదేవి తాలూకా అవతారాల్లో ఇది ఒక అవతారంగా చెప్తూ ఉంటాం మనం. ఈ కాళీ టెంపుల్లో కూడా నేను ఇక్కడ వైష్ణోదేవి ఆలయానికి వచ్చాను. అక్కడ ఈ chinmasta devi తాలూకా దర్శనం నాకు కలగడం, ఆ విషయాన్ని మీ అందరితో కూడా ఈరోజు పంచుకోవడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది.